Welcome to Kittu vlog. ఇవాళ రెసిపీ ఏంటంటే వంకాయ కారం అండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ ఇది చేసుకోవడము. జస్ట్ ఒక 2 మినిట్స్లో అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ప్రొసీజర్ ఎలా చేయాలో చూసేద్దాము. వంకాయ కారానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. వంకాయలు ఇలా 4 భాగాలుగా చేసుకొని, ఇలా 4 భాగాలుగా కట్ చేసుకొని దీంట్లో కొంచెం ఉప్పు పెట్టుకోండి. ఉప్పు పెట్టుకుంటే రంగు మారదు. కొంచెం సేపు ఆగాక ఇవి నూనెలో వేయించుకోవాలి. కరివేపాకు, తాలింపు గింజలు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం సాల్ట్. దీంట్లో కారము, వెల్లుల్లి మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఎంతైతే మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ పోసుకోవాలి, లేదంటే తక్కువ ఒక 5-6 స్పూన్లు సరిపోద్ది. ఎందుకంటే వంకాయల క్వాంటిటీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది సరిపోతుంది. దీంట్లోనే ఉప్పు, కారం, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకున్నా. ఒకవేళ మీకు ఉప్పు సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసేసుకోండి కారంలోకి, సరిపోతుంది. ఇప్పుడు ప్రొసీజర్ ఎలా చేయాలో చూసేద్దాం. ఇలా పుచ్చులుంటాయి, కోసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి కోసుకోండి. ఇలా పుచ్చులుంటాయి, జాగ్రత్త. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఇలా మనం ఉప్పు పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వంకాయలన్నీ ఇలా వేయించుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేయించుకోవాలి. అదే నూనె మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు మనము తాలింపులోకి. మళ్ళీ కారం, వెల్లుల్లి పట్టుకున్నాం కదా మిక్సీ వేసి, అది మళ్ళీ దీంట్లోనే యూజ్ చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువే పోసుకోండి, ఆయిల్ బాగుంటుంది. ఇలా బాగా మగ్గబెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ టైం పడుతుంది. ఒక 1 మినిట్ ఆగాక చూడండి ఇలా అవుతుంది. ఊరికే మగ్గిపోతాయి వంకాయలు. కొంచెం దగ్గర ఉండి జాగ్రత్తగా వేయించుకోండి. ఇలా బాగా మగ్గాలండి నూనెలో. ఇది బాగా మగ్గిపోయింది, తీసేసుకుందాం పక్కకి. అలా మగ్గినవన్నీ తీసేసుకుంటా ఉండండి. ఇంకా అదేవిధంగా మిగతావన్నీ ఇలా బాగా నూనెలో మగ్గనిచ్చుకుందాము, ఒకదాని తర్వాత ఒకటి. మగ్గిన తర్వాత ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము అదే నూనెలో. ఇలా నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకుందాము. ఇందాకలు పెట్టుకున్న నూనె మీకు ఎక్కువైంది అనిపిస్తే కొంచెం పక్కకు తీసుకోండి, లేదు సరిపోతుంది అని. తాలింపు వేగిపోయిందండి, గోల్డ్ కలర్లో వచ్చింది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. దాని తర్వాత కరివేపాకు వేగిన తర్వాత, కరివేపాకు అంతా వేగిన తర్వాత ఇలా కారం వేసేసుకోండి. ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, వెల్లుల్లి, కారం, సాల్ట్. ఇలా తాలింపు వేగినాక ఇలా వేసుకోండి.
వేసుకొని కొంచెం అలా తిప్పుకున్న తర్వాత వేయించుకున్న వంకాయలన్నీ దాంట్లో వేసేసుకొని బాగా తిప్పుకోవాలి. ఆ కారం అంతా పట్టేలాగా వంకాయకి బాగా తిప్పుకోండి. చూడండి, వంకాయలకి అంత కారం పట్టేసింది. బాగా తిప్పుకోవాలి. సో తర్వాత ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా ఈజీ అండి.